తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం. ముందుగా సుమన్ టీవీ ప్రేక్షకులకు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ క్రోధినామ సంవత్సరం ద్వాదశ రాశుల వారికి ఈ రకంగా ఉండబోతుంది. నవగ్రహాల స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాటి వల్ల ఎటువంటి ఫలితాలు వెలువడనున్నాయి అనే విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఉపాసకులు, ప్రాచీన సంఖ్య మరియు ప్రశ్నాశాస్త్ర నిపుణులు కృష్ణమాచార్యులు గారు. గురుగారు నమస్కారం అండి.
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబజీ. నమస్కారం అమ్మ.
గురుగారు, మేషరాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరం ఎలా ఉన్నాయి, నవగ్రహాల స్థితిగతులు వారికి ఎలా ఉంది, గవ్వల శాస్త్రం ఏం చెప్తుందో తెలియజేస్తారా?
శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. శివాయ బ్రహ్మణే నమో నమ. మేషరాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం మూడు. ఇక ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి ఇది బుధుడికి సంబంధించినటువంటి ఫలితం. వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి అంశాలు, జీవితానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి పరిస్థితుల్లో ఎంతో కాలంగా జీవిత లక్ష్యం గురించి వీళ్ళు ఆలోచన చేస్తూ ఉంటారు. యోగదాయకమైనటువంటి స్థితిగతులు వస్తాయి. గోచార వశాత్తు కూడా దేవగురువు అయినటువంటి బృహస్పతి లగ్నం మరియు ద్వితీయ స్థానంలో సంచారం చేయబోతూ ఉంటాడు. వ్యయస్థానంలో రాహు ఉన్నాడు. భార్యాభర్తలకు సంబంధించవచ్చు, వ్యక్తిగతమైనటువంటి జీవితంలో అవ్వచ్చు, కోల్పోయిన సంబంధ బాంధవ్యాలు మళ్ళీ దగ్గరవుతాయి. పాత మిత్రులు మళ్ళీ కలుసుకుంటారు. అన్యోన్యకరమైనటువంటి దాంపత్య జీవిత సంబంధమైన విషయంలో మీ ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి పరిస్థితుల్లో దూర రాష్ట్రం, దూరదేశం, ఇతర దేశాలకు సంబంధించినటువంటి కరెన్సీని, దానికి సంబంధించినటువంటి కెరియర్ని మీరు ఎంచుకున్నట్టయితే చాలా అత్యున్నతమైనటువంటి స్థితిగతుల్లో మీరు ఉండేటువంటి అవకాశం ఉంది. మీ కుటుంబపరమైనటువంటి అంశాలు, తల్లిదండ్రులు సాధించలేనటువంటిది, ఎంతో కాలంగా లక్ష్యంగా పెట్టుకున్నటువంటి అంశాన్ని మీరు సునాయాసంగా సాధించగలిగినటువంటి పరిస్థితి ప్రత్యేకించి ఈ సంవత్సరంలో శ్రీ క్రోధినామ సంవత్సరంలో అనుకూలవంతమైనటువంటి స్థితిగతులుగా మనం చెప్పచ్చు. ఇక పంచమ స్థానం సంతానపరమైన స్థానం.
మీ గర్భవాసాన జనించిన సంతతి, వారికి సంబంధించినటువంటి విద్య, ఉన్నతమైనటువంటి విద్య, ఉద్యోగం, వైవాహిక జీవితం, వీటికి సంబంధించినటువంటి విషయాల పట్ల మీరు ఎక్కువగా ఆలోచించి పిల్లల యొక్క భవిష్యత్తుకు సంబంధించినటువంటి విషయంలో మీరు తీసుకోబోయే నిర్ణయాలు సఫలీకృతమవుతాయి. ఒకటి కంటే ఎక్కువ మార్గంలో ఆదాయాన్ని సముపార్జించటమో, కుటుంబంలో వేరొకరి సంపాదన మొదలవటమో అనుకూలవంతమైనటువంటి స్థితిగతులకు కారణమవుతుంది. కానీ విరామం, విశ్రాంతి లేకుండా అనుక్షణం కూడా మీరు పడేటువంటి శ్రమ వల్ల, పరిశ్రమ వల్ల దేహానికి ఏదైనా కష్టం రావటం, దీర్ఘకాలికంగా సున్నితంగా ఉన్నటువంటి ఆరోగ్యపరమైనటువంటి అంశం ఏదైతే ఉందో అది మిమ్మల్ని ఇబ్బంది పెట్టచ్చు. ఇది మానసికమైనటువంటి సంఘర్షణకి కారణమయ్యేటువంటి అంశం. ఏది ఏమైనప్పటికీ మేషరాశి జాతకులకి కుటుంబపరమైన అంశాలు బాగున్నాయి, సంతానపరమైనటువంటి స్థితిగతులు బాగున్నాయి. అదృష్టం కలిసి వచ్చి ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తి అవ్వచ్చు. మీరు చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగంలో విశేషవంతమైనటువంటి ఉన్నతినవ్వచ్చు. మనం తప్పనిసరిగా చూచేటువంటి అవకాశం కనబడుతూ ఉంది. కానీ ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో మాత్రం కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు, ప్రతిబంధకాలు, సమస్యలు ఉండేటువంటి అవకాశం ఉంది. ఈ రాశిలో ఉన్నటువంటి నిరుద్యోగులకి పోటీ పరీక్షల ద్వారా విజయం సాధించే అవకాశం, వివాహం కానటువంటి వాళ్ళకి యోగదాయకం, ప్రజా సంబంధమైనటువంటి పదవులు, రాజకీయపరమైనటువంటి రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి విజయం ఖచ్చితంగా తథ్యమవుతుంది. అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో మీ జీవితం ఉండబోతుంది. కాకపోతే విశేషవంతమైనటువంటి పరిశ్రమ, నరఘోష, నరదిష్టి, నరపీడల వల్ల శత్రు సంబంధమైనటువంటి వ్యక్తులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేయటం, ఉద్దేశపూర్వకమైనటువంటి చర్యల వల్ల కొన్ని పరిస్థితుల్లో మీ మనసు బాధ కలిగించే కొన్ని రకాలైనటువంటి సంఘటనలు జరుగుతాయి. మహాకాలభైరవ రక్షణ విశేషంగా మెడలో ధరించగలిగితే నరఘోష, నరదిష్టి, నరపీడల నుంచి బయటపడేటువంటి అవకాశం ఉంది. ఈ రాశి జాతకులు ఈ సంవత్సరంలో తప్పనిసరిగా జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి యొక్క ఆలయ ప్రాంగణంలో రాహుకాల సమయంలో అమ్మవారికి స్వామివారికి జరిగేటువంటి అభిషేక క్రతువులో పాల్గొంటే యోగదాయకమైనటువంటి స్థితి సంప్రాప్తమయ్యేటువంటి అవకాశం ఉంది. మీరు నివసించేటువంటి గ్రామంలో అందరూ పూజించేటువంటి దుర్గా స్వరూపమైన శక్తి ఎల్లమ్మ, పోచమ్మ, మైసమ్మ, అంకాలమ్మ ఇలాంటి శక్తి స్వరూపమైనటువంటి అమ్మవార్లని రాహుకాల సమయంలో వెళ్ళి అర్చించిన, నిమ్మ ఫలాల మాలని అమ్మవారికి అందజేసిన, పాల పొంగలిని నివేదించిన జాతకంలోని సర్వారిష్టాలు తొలగిపోతాయి. యోగదాయకమైనటువంటి పరిస్థితుల్ని తప్పకుండా పొందగలిగినటువంటి పరిస్థితులు మేషరాశి జాతకులకి శ్రీ క్రోధినామ సంవత్సరంలో కనపడుతూ ఉన్నాయి.
గురుగారు, విదేశీయాన ప్రయత్నాలు ఏమైనా ఫలించే అవకాశాలు ఉన్నాయంటారా?
తప్పనిసరిగా బుధుడికి సంబంధించినటువంటి స్థితి, పంచమ స్థానానికి సంబంధించినటువంటి పరిస్థితి ప్రశ్నాశాస్త్రంలో అత్యంత అనుకూలంగా ఉంది కాబట్టి దూర ప్రాంత ప్రయాణాలు, దూర రాష్ట్రం, దూర దేశానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. అది ఉన్నతమైనటువంటి విద్య కోసం అవ్వచ్చు, ఉద్యోగ సంబంధమైనటువంటి స్థితిగతుల్లో అవ్వచ్చు. ప్రత్యేకించి విదేశీ మారక ద్రవ్యాన్ని ఆర్జించగలిగినటువంటి ఆ కెరియర్లో ఆ ఉన్నతమైన స్థితిని పొందగలిగిన స్థితి తప్పనిసరిగా మేషరాశి జాతకులకి ఈ సంవత్సరం కలగబోతుంది. వాక్స్థానం, ధనస్థానం, ద్వితీయ స్థానంలో దేవగురువు అయినటువంటి బృహస్పతి పన్నెండు సంవత్సరాల తర్వాత గోచారవశాత్తు రాబోతుంది కాబట్టి ఇదొక భాగ్య సంవత్సరంగా మేషరాశి వారికి మనం చెప్పచ్చు.
గురుగారు, మేషరాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరం ఎలా ఉండబోతుంది ఏంటి అనే విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబజీ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.